మనము ఈ కార్యక్రమం exhibition, economic committee and hosted by మన main role of the agri horticulture society వాళ్ళు చేస్తున్నారు. మేము ఇప్పుడే మీకు కొన్ని మెటీరియల్ ఇచ్చాను. మేము మన ఎవరు మన వీరభద్రరావు గారు, మీరు కొంచెం చెప్పండి, అక్కడ మైక్ ఉన్నది, మీరు చెప్పండి.
Exhibition society economic committee వారు, agri horticulture society Nampally, government of Telangana వీరందరి ఆధ్వర్యంలో రైతు మహోత్సవము 2025 ఏప్రిల్ 11 నుంచి 14 వరకు జరుపుతానికి అందరూ ఈ మెయిన్ కమిటీ వారు డిసైడ్ చేసి ఈ ఎగ్జిబిషన్ సొసైటీ వారి సౌజన్యంతో రైతుల కోసము, అదేవిధంగా కన్జ్యూమర్స్ కోసము సేంద్రియము, రైతుల యొక్క సమస్యలు, రైతులకు కావలసిన అన్ని విధాల సౌకర్యాలు, అట్లనే వారికి కావలసిన ఇన్పుట్స్ అన్నిటినీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ స్టాల్స్లో పెట్టమని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు, గవర్నమెంట్ ఆఫ్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా మార్కెటింగ్ వారు, సెంట్రల్ ఆర్గనైజేషన్స్ ఏవైతే రీసెర్చ్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వారు, నాబార్డు అంటే National Bank for Agriculture and Rural Development వారు, నాఫెడ్ ఏదైతే మార్కెటింగ్ దాంట్లో ఎక్కువ మేజర్గా పనిచేసే వాళ్ళు, అట్లాగే ఎపెడా ఎక్స్పోర్ట్ డెవలప్మెంట్ ఏజెన్సీ, ఇట్లాంటి తదితర ఏజెన్సీలు అన్నింటినీ కూడా ఒక గొడుగు కింద తీసుకొచ్చి ఈ రైతు మహోత్సవం అనే పేరుతో జరుపుతానికి నిశ్చయించడమైనది. దీని ముఖ్య ఉద్దేశాలు మా చీఫ్ అడ్వైజర్ గారైన రవీంద్రబాబు గారు చెప్తారు. దీనివల్ల రైతులు అదే చుట్టుపక్కల కావాల్సిన ఈ సేంద్రియ పదార్థాలు, సేంద్రియము ఎట్లా చేస్తారు, వీటిలో ఉన్న ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి వారు కూడా విచ్చేసి మీ సందేహాలు ఏమన్నా తీర్చుకోవటం. అదేవిధంగా ఇక్కడ మనం ఏదైతే ఈ స్టాల్స్లో అన్ని విధాల సేంద్రియ ఉత్పత్తులు ఉంటాయి కాబట్టి అది తీసుకొని మన ఆరోగ్యాన్ని మన చేతిలో కాపాడుకునే దానికి నాంది పలుకుతారని, మన ఆరోగ్యం కాపాడుకుంటానికే ఈ రైతులు అనేది మీరు తెలుసుకుంటారనే ఉద్దేశంతో, చాలా సదుద్దేశంతో ఇది మొదలు పెట్టడం జరిగింది. దీనికి మిగతా వివరాలన్నీ శ్రీ రవీంద్రబాబు గారు ఇస్తారు. మేము agri horti society exhibition society వారు ఇంత మంచి కార్యక్రమము మీకోసము, మన అందరి కోసము, అందరి సహకారంతో చేస్తున్నాం కాబట్టి దీన్ని అందరూ విచ్చేసి దీన్ని సక్సెస్ఫుల్ చేయగలరని మనవి.
నా పేరు డాక్టర్ రవీంద్రబాబు. నేను ICAR Indian Institute of Rice రీసెర్చ్కి డైరెక్టర్గా చేసి రిటైర్ అయ్యాను.
తర్వాత రైతులకు సంబంధించినటువంటి ఏ అడ్వైజ్ అయినా కూడా ఒక తెలంగాణ ఇంటలెక్చువల్ అసోసియేషన్ అనే ఆర్గనైజేషన్ ద్వారా ఫ్రీగా మేము రైతులకు అందజేయడం అనేది మా ముఖ్య ఉద్దేశము. ఈరోజు కూడా ఈ ఏదైతే మనము అగ్రి హార్టికల్చర్ సొసైటీ, ఈ ఎగ్జిబిషన్ సొసైటీ, ఎకనామిక్ కమిటీ వాళ్ళు సంయుక్తంగా రైతులకు అందుబాటులో ఉండే టెక్నాలజీస్ని, లో ఇన్పుట్ టెక్నాలజీస్ని, తర్వాత వాళ్ళకు మంచి విత్తనాలు ఏ విధంగా, క్వాలిటీ విత్తనాలు ఏ విధంగా లభించాలనే దాని మీద, తర్వాత భూసార పరిరక్షణ చేసుకుంటూ, తర్వాత మన ఆర్గానిక్ కాంటెంట్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి సాయిల్స్లో అనే దాని మీద, ఇంటిగ్రేటెడ్ ఫార్మింగు, కోళ్ల పెంపకము, పశువుల పెంపకము, ఇట్లా అన్ని రంగాలను ఒకే ప్లాట్ఫామ్ మీదకి ఈ సొసైటీ వాళ్ళు తీసుకురావటం చాలా ఆనందదాయకం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా, ఈవెన్ ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులు కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఈ 4 రోజుల్లో అనేకమైనటువంటి శాస్త్రవేత్తలతో మీకు ఇంటరాక్షన్ కూడా ఉంటుంది. రైతు సోదరులకు ఏదైనా సరే అంటే ఇక్కడ హైదరాబాద్ అనేది మనకు ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ వారి ఐసీఆర్ ఇన్స్టిట్యూట్స్ యొక్క మెయిన్ హబ్గా ఉంది. అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా ఉంది ఇక్కడ. వాళ్ళు చేసే రీసెర్చ్ని రైతులకు ఏ విధంగా అందజేయాలి, తర్వాత అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఇక్కడ శాస్త్రవేత్తలు కూడా రైతులతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఏ డౌట్స్ వచ్చినా కూడా రైతు సోదరులు ఆ ఇంటరాక్టివ్ మీటింగ్లో మనం తీర్చుకోవటానికి వీలుంటుంది. అదే కాకుండా ముఖ్యంగా రేపు ఖరీఫ్ సీజన్ రాబోతా ఉంది. జూన్లో వర్షాలు మనకి ఈసారి కూడా మంచి వర్షాలు ఉండేటట్లు మెటీరియాలజికల్ డిపార్ట్మెంట్ చెప్తా ఉంది. అలాంటి పరిస్థితుల్లో మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాత 11 జిల్లాల్లో రైతులు ఏ ఏ పంటలు ఏ ఏ నేలలకు అనుగుణంగా తీసుకోవాలి, తర్వాత మనకి జరిగినటువంటి రీసెర్చ్లో లో ఇన్పుట్ టెక్నాలజీస్ ఏంటి, లేటెస్ట్ మెషినరీ ఏముంది, తర్వాత మంచి విత్తనాలు ఎక్కడ దొరుకుతున్నాయి, తర్వాత రైతులకు ఎలాంటి కల్తీ లేని విత్తనాలు కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, తర్వాత పెస్టిసైడ్స్ కానివ్వండి, ఇవన్నీ ఏ విధంగా రైతులకు అందుబాటులోకి తీసుకురావాలి అనేది మరి డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళ సహకారంతో, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి డిఫరెంట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ, మళ్ళీ ఐసీఆర్ ఇన్స్టిట్యూట్స్ యొక్క శాస్త్రవేత్తల సహకారంతో ఇవన్నీ కూడా ఒక చర్చా వేదికగా ఈ 4 రోజులు అనేక కార్యక్రమాలు ఏర్పరిచాం. ఇందులో మొదటి రోజున మనకి ఇనాగరేషన్కి మన ముఖ్యులు, తర్వాత అగ్రికల్చర్ మినిస్టర్ శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా రావటం మనకి చాలా ఆనందదాయకం. ఆయన సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నాము. అట్లే మన కౌన్సిల్ చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, తర్వాత వ్యవసాయ కమిషన్ అడ్వైజర్కి మన కోదండరెడ్డి గారు, తర్వాత యంగ్ ఎమ్మెల్యే నారాయణపేట ఎమ్మెల్యే గారు పర్ణికారెడ్డి గారు కూడా ఈ ముఖ్య అతిథులుగా ఆ రోజు ఉంటారు. తర్వాత మన సొసైటీ చైర్మన్ గారు శ్రీధర్ బాబు గారు కూడా ఆ రోజు మనకి ముఖ్య అతిథులుగా కనపడతారు. తర్వాత రోజుల్లో కూడా మనకి ముఖ్యమంత్రి గారు కూడా కలిసినప్పుడు ఇలాంటి కార్యక్రమం చేయటం చాలా సంతోషము, మన రైతులకి ఇది ఎంతో ఉపయోగం, తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్దాము, నేను కూడా వీలు చూసుకొని తప్పకుండా మీ ఈ 4 రోజుల్లో ఏదో ఒక రోజు వీలు చూసుకొని తప్పకుండా నేను కూడా మీ స్టాల్స్ని తర్వాత మీతో ఇంటరాక్ట్ అవుతానని మన ముఖ్యమంత్రి గారు కూడా ఆశ్వాసన ఇవ్వటం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి తన వంతు ప్రోత్సాహాన్ని అందజేస్తా ఉన్నారు. అదేవిధంగా ఇలా కార్యక్రమాలు చివరి రోజును కూడా మన ఎఫ్ఈఓస్, Organic Farming ఇలాంటి వాటి మీద కార్యక్రమాలు చేస్తూ ఆ రోజు మనకి ముఖ్య అతిథులుగా వ్యాలిడిక్టరీ ఫంక్షన్కి మనకి agriculture university vice chancellor Janaiah గారు, హార్టికల్చర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారు రాజారెడ్డి గారు, తర్వాత అటారీ డైరెక్టరు షేక్ మీరా గారు, ఇంకా ముఖ్య అతిథులు కూడా ఆ రోజు ఇది మన రైతులతోని వాళ్ళ అడ్వైజ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం మేము కూడా ఆలోచించింది ఏంటంటే సరైన సమయంలో రైతు సోదరులకు సరైన అవగాహన అటు పంటల గురించి కానివ్వండి, తర్వాత లేటెస్ట్ టెక్నాలజీస్ గురించి కానివ్వండి, తర్వాత మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ గురించి కానివ్వండి, వాల్యూ ఎడిషన్ గురించి కానివ్వండి, ఇవన్నిటి గురించి కూడా అంటే రైతులు ఏ విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ కావాలి అనే దాని గురించి కూడా మనము దీంట్లో చర్చించడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక రోడ్ మ్యాప్ కూడా మనం తయారు చేయదలుచుకున్నాం ఈ 4 రోజుల తర్వాత. దాన్ని మనం ప్రభుత్వానికి సమర్పిస్తాం. రానున్న కాలంలో మన తెలంగాణ రైతులకు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఒక ఆశాకిరణం రైతు సోదరులకు వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి అనే దాన్ని కూడా ఒక రోడ్ మ్యాప్ తయారు చేసి ప్రభుత్వానికి అందజేయటం జరుగుతుంది. ముఖ్యంగా మనకు కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే విలేజ్ లెవెల్లో చూసుకొనివ్వండి, గోడౌన్స్ కానివ్వండి, సీడ్ గోడౌన్స్ కానివ్వండి, లేకపోతే కోల్డ్ స్టోరేజెస్ కానివ్వండి, స్మాల్ స్మాల్ ఇండస్ట్రీస్ ఏది వాల్యూ ఎడిషన్కి ఇండస్ట్రీస్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కడ ఏ జిల్లాలకు ఏ విధంగా ఉండాలి, అక్కడ ఉన్న మేజర్ క్రాప్స్ ఏంటి అనే దాని గురించి కూడా ఒక ఈ సదస్సులో చర్చించి ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసి ప్రభుత్వానికి కూడా అందజేయబడుతుంది. అందుకే మీ మీడియా తరఫున అందరికి కూడా కోరుకునేది ఏంటంటే దీన్ని ఎక్కువగా ప్రచారం చేయండి. ఎక్కువ మంది రైతులు వచ్చి వాళ్ళు ఒక అవగాహన కల్పించుకొని దీనివల్ల లాభపడేటట్టు చూడటం కూడా మన అందరి బాధ్యత. ముఖ్యంగా ఇలాంటి ప్రోగ్రాం తీసుకున్నటువంటి అగ్రి హార్టికల్చర్ సొసైటీ, మన ఎగ్జిబిషన్ సొసైటీ ఎకనామిక్ కమిటీ కూడా చాలా మంచి ప్రోగ్రాం తీసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి ద్వారా ఈ మళ్ళీ ఒక్కసారి రైతు సోదరులకు, విద్యార్థులు కూడా ఈ కార్యక్రమాన్ని, ఇక్కడ జరిగే ప్రోగ్రాంని 4 రోజులు వచ్చి మంచి లాభం పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడే vice president economic committee Aditya గారు వచ్చారు. వారిని రెండు మాటలు మాట్లాడమని కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు ఏ వామ్ welcome. ఈ అగ్రి హార్టికల్చరల్ సొసైటీకి ఇంకా ఎకనామిక్ కమిటీ తరఫు రెండు దిక్కులు మా రంగన్న గారు ఉన్నారు. Ranganna vice chairman of agri horticultural society plus secretary of economic committee. అందువల్ల ఆయన ఏమన్నారంటే, నన్ను రెండు మాటలు ఎకనామిక్ కమిటీ తరఫున మాట్లాడమని రిక్వెస్ట్ చేశారు. So first agri horticultural society తరఫున ఈ రైతు మహోత్సవం జరుపుకోవాలి అనే ప్రపోజల్ పెట్టినప్పుడు economic committee and exhibition society ఏ రకంగా సహకారం ఇస్తుంది అనే ప్రశ్నతో పాటు సజెషన్స్ కూడా ఆయననే ఇచ్చారు. ఎవరు? రంగన్న గారు. ఏంటంటే economic committee and exhibition society ఒక రకంగా సహకారము, one is exhibition society grounds ఫ్రీగా ఇవ్వటం, అండ్ ఎకనామిక్ కమిటీ ఈ వేదిక అలంకరణ, stalls construction and stalls allotment ప్రాసెస్లో మాకున్న నుమాయిష్ ఆర్గనైజ్ చేసే అనుభవాన్ని ఇక్కడ అగ్రి హార్టికల్చరల్ సొసైటీకి అందజేస్తే బాగుంటుంది అని అన్నారు. So that is how economic committee has got involved in the first level. కానీ రెండో ఎత్తున మాకు కూడా ఏంటంటే economic committee's main objective is to promote economic activity and do all such activities which are aiding the growth of economy in the state. And Agriculture is still the main source of occupation for a majority of our population. కానీ ఆ వ్యవసాయము, వ్యవసాయదారులు, పంటలు పండించే వాళ్ళు పడే అష్ట కష్టాలు, వాళ్ళు ఫేస్ చేసే డిఫికల్టీస్, వర్షాల అతివృష్టి, అనావృష్టి రెండింటిని ఎదుర్కొని పొలాలను పంటను పండించేది మన పిల్లలకు ఇంకా సిటీ డ్వెలర్స్కి ఎవరికి తెలియటం లేదు. బియ్యం అనగానే సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక సంచి వేసుకురావాలా, కాయగూరలు కావాలి అంటే బిగ్ బాస్కెట్కి ఫోన్ చేస్తే వచ్చేస్తాయి అని ఉన్నాయి. కానీ ఒక చిన్న చెట్టుని, ఒక మొక్కని నాటి పెద్దగా చేసి దాన్ని అట్లాగే ఎండిపోకుండా చూసుకుంటే అప్పుడు పిల్లలకైనా, సిటీ డ్వెలర్స్కైనా, అడల్ట్స్కైనా అప్పుడు తెలుస్తుంది అసలు ఎంత కష్టము. ఒక విత్తనాన్ని వేసి ఆ విత్తనాన్ని ఒక మొక్క కిందికి తీసుకొచ్చి మొక్క నుంచి దానికి ఫలాన్ని తీసుకురావడానికి ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని అన్సర్టెంటీస్ ఉంటాయి అండ్ ఎన్ని డిఫికల్టీస్ ఎదుర్కొని దాన్ని అంత పెద్దగా చేయాల్సిందే అనే అవగాహనము తగ్గుతా పోతుంది అని మా భావన. సో అందుకని మేము ఎకనామిక్ కమిటీగా ఈ మహోత్సవాన్ని మేము ప్రోత్సహించి అయినంత వరకు కొంత బరువు మోసి దీన్ని విజయవంతంగా చేయాలని నిర్ణయించుకున్నాము. సో అందుకని మీడియా మిత్రులను కూడా లాస్ట్ మినిట్లో పిలవడం జరిగింది. సో that ఈ పబ్లిక్ అంటే not just general public but even school students కూడా, కాలేజ్ అంటే అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి వచ్చే వాళ్ళు అయితే వస్తారు, కానీ స్కూల్ పిల్లలకు కూడా ఈ తెలవాలి. ఒకటి ఏంటిదంటే పొలాలు పండించేది ఎట్లా, ఎన్ని కష్టాలు ఉంటాయి, అది చేసిన తర్వాత ఏ విధంగా ఇప్పుడు మనం తినే అన్నం టేబుల్ వరకు వస్తున్నది అనేది. సో ఆ ఎఫర్ట్లో మేము ఏమాత్రము హెల్ప్ చేయగలుగుతామో అది మా సక్సెస్ అని అనుకుంటాము. Thank you very much. ధన్యవాదాలు.
మీరు 2 నిమిషాలు. రంగారావు గారు అగ్రి హార్టికల్చర్ సొసైటీ ట్రెజరర్ గారు మాట్లాడతారు.
ఈ అగ్రి హార్టికల్చర్ సొసైటీ 1953లో గవర్నమెంట్ ప్రోత్సాహంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని 1974లో సొసైటీ యాక్ట్ కింద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. గడిచిన 75 సంవత్సరాల నుంచి వివిధ రంగాల్లో అగ్రికల్చర్ ఫార్మర్స్కు తర్వాత కన్జ్యూమర్కు ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తూ, ఇది పబ్లిక్ గార్డెన్లో సెంటర్ ఆఫ్ సిటీలో ఉన్నది కాబట్టి రైతులకు తర్వాత ఇతర వినియోగదారులకు కావాల్సిన ఇన్పుట్స్ తర్వాత సలహాలు సూచనలు అందిస్తూ ఈ 70 సంవత్సరాల నుంచి సేవ చేస్తుంది. అయితే ఇప్పుడు ఈ మధ్యలో మేము అనుకున్నాం ఇంకా డైరెక్ట్గా రైతులకు చేరువలో ఉందామన్న ఉద్దేశంలో ఈ రైతు మహోత్సవం జరపడానికి నిర్ణయించి ఎగ్జిబిషన్ సొసైటీ గారిని కన్సల్ట్ చేస్తే వారి ఎకనామిక్ కమిటీ మరియు ఎగ్జిబిషన్ సొసైటీ కమిటీ తరఫున దీన్ని స్పాన్సర్ చేస్తున్నారు. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఇప్పుడు ఈ 4 రోజుల కార్యక్రమం 11 నుంచి 14 ఈ కార్యక్రమం ఉంటుంది. ఒక 250 స్టాళ్ళు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఈ సమావేశం, ఈ ప్రోగ్రాం రైతు మహోత్సవం ఏదైతుందో దాన్ని వినియోగదారులు మరియు రైతులు మరియు సైంటిస్టుల ప్రోత్సాహం కూడా ఉంటుంది కాబట్టి సైంటిస్టు మరియు ఇతర స్టేక్ హోల్డర్స్ అందరూ ఇందులో 4 రోజుల కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి దీన్ని విస్తృతంగా మీరు ప్రచారం కల్పిస్తే ఈ అగ్రికల్చర్ స్టూడెంట్స్, తర్వాత రైతులు, తర్వాత ఇతర వినియోగదారులు దీనికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాం.
డాక్టర్ సాబ్ ఏమంటారు నిమిషాలు? ఓకే.
నేను డాక్టర్ సంజీవ్ కుమార్ అండి. నేను ప్రాక్టీసింగ్ రేడియాలజిస్ట్. రీసెంట్గా ఒక మెడికల్ అసోసియేషన్ లెక్చర్లు వింటుంటే ఒక డాక్టర్ ఫుడ్ గురించి మాట్లాడాడండి. 20% ఫుడ్ అనేది ప్రపంచం మొత్తం వేస్ట్ అవుతుందని, తిన్నవారు వదిలిపెట్టడము, దాన్ని స్టోర్ చేయడంలో ఎలుకలు కానీ పురుగులు కానీ చేయడము, ట్రాన్స్పోర్ట్లో పాడుకావడము, ఇట్లా దాని గురించి డిస్క్రైబ్ చేస్తూ how to save food, how to preserve food, how important is food, ఆ 20% ఫుడ్ని బీద వాళ్ళకి ఇస్తే ఎంత బాగుంటుంది అని లెక్చర్ ఇచ్చాడు. నాకు చాలా చాలా మంచిగా అనిపించింది, ఒక మంచి ఉద్దేశం అది. దాని తర్వాత లాస్ట్ వీక్ ఈ వేదిక పైన ఉన్న వీళ్ళంతా వచ్చి ఎగ్జిబిషన్లో మీటింగ్ జరుగుతుంటే నేను కూడా అటెండ్ చేశాను. రైతు సదస్సు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్నో సదస్సులు చేస్తుంటాం కానీ రైతు సదస్సు చాలా చాలా ముఖ్యం. ఆహారం అనేది ముఖ్యం. ఆహారం ఉంటేనే మనిషి పని చేయగలుగుతాడు. అయితే ఈ సదస్సులో ఇప్పటివరకు వింటున్నాను, మీరు చెప్పిందంతా మంచి విత్తనాలు ప్రొవైడ్ చేయడము, మంచి అడ్వాన్స్మెంట్ టెక్నాలజీ అనేది ప్రజలకు చెప్పడము, ఇంకోటి మంచి ఉత్పత్తులు, వెరైటీ ఆఫ్ ఫుడ్ గ్రెయిన్స్ చేయడము. ఈ ఫుడ్ కాకుండా వాళ్ళు డైరీ ఫాము, ఇంకొకటి పౌల్ట్రీ ఫామ్ గురించి కూడా చెప్తున్నారు వాళ్ళు. ఇటువంటి సదస్సు చాలా చాలా ముఖ్యం. పెద్దలకే కాదు, స్కూల్కు వెళ్ళే పిల్లలకు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. నేను ఇక్కడ వేదిక పైన ఉన్న ఆర్గనైజర్స్కి చెప్పడం ఏంటంటే, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కన్సల్ట్ చేసి ఒక హాలిడే లాగా లేకపోతే ఒక ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని ఇక్కడ చూపించడం చాలా ఇంపార్టెంట్. వాళ్ళు నేర్చుకుంటేనే బాగుపడతామండి. అట్ the same time రైతులకు సదస్సు చేస్తున్నారు. ఇదే సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం చేయాలా, ఇటువంటివి ఎన్నో చేయాలి. మీరు మంచిగా టైం తీసుకొని మంచిగా ఆర్గనైజ్ చేసి పిల్లలకు టీచ్ చేస్తే కనుక భవిష్యత్తు బాగుంటుంది. Thank you.
గ్రామ భారతి రైతుల సేవలో గ్రామ భారత్ అనే ఒక సంస్థ కూడా పనిచేస్తుంది. మేడం సూర్యకళ గారు వారి సందేశం ఇస్తారు.
నమస్తే. రోజు రోజుకి జనాభా పెరిగిపోతుంది. ప్రతిరోజు వేల మంది రైతులు వ్యవసాయాన్ని వదిలేస్తున్నారు. ఆ వ్యవసాయ రంగాన్ని వదలడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ క్రోడీకరించి ఆ సమస్యలన్నిటికీ ఒక సమాధానంగా, ఒక మార్గదర్శకంగా మన ఈ రైతు మహోత్సవంలో చిత్రణం ఉంటుంది అని పోయిన నెల మన అగ్రి హార్టి సొసైటీ వాళ్ళు, రంగారావు గారు, ఏవిరావు గారు ఈ కార్యక్రమం చేస్తున్నామని అన్నప్పుడు ఇలాంటి కార్యక్రమం ఎందుకు అవసరం అనే విషయం గ్రామ భారతికి చాలా తెలుసు. ఆ పని ఇంకొకరు చేస్తున్నప్పుడు కలిసి నడవాల్సిన అవసరం ఉందని గ్రామ భారతి కూడా అందులో భాగమే పనిచేస్తుంది. రోజు రోజుకి వ్యవసాయం అంటేనే ఇష్టం లేకుండా పోతున్నారు. అందుకని యువత వ్యవసాయంలోకి రావాలి అని అంటే ఇలాంటి కార్యక్రమాలు అవసరం. రైతులకు వచ్చే సమస్యలకి సమాధానం మనం కొన్ని ఇక్కడ ఇవ్వగలిగినప్పుడు, ఇవ్వలేని సమస్యల్ని ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్లాలన్నా కూడా ఈ వేదిక చాలా అవసరం. ఇలాంటి వేదికలో రైతుల గురించి పాటుపడుతున్న శ్రేయోభిలాషులైన అన్ని సంస్థల్ని ఒక దగ్గరికి తీసుకురావడం అనేది చిన్న విషయం కాదు. అందులో ఎవరు ప్రయత్నం చేశారో తెలీదు, కానీ ఆ ప్రయత్నాల్లో చాలాసార్లు విఫలమయ్యారు. కానీ నాకు చాలా ఈ కార్యక్రమం మీద ఆశలు ఉన్నాయి. ఈసారి మొదలవుతున్న ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం అంచెలంచెలుగా ఎదుగుతూ ఉంటుంది. ఈరోజు మనం ఒక చిన్న సమూహంతో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతుండొచ్చు, కానీ వచ్చే సంవత్సరంలో ఇది తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాలకి ఉపయోగపడేలా, తెలుగు రైతులందరికీ ఉపయోగపడేలా, అలాగే వివిధ రాష్ట్రాల నుంచి కూడా రైతులు వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనేలాగా దీన్ని తీర్చిదిద్దాలని మా అందరికీ ఒక ఆశ ఉంది. ఆ ఆశ నెరవేరడానికి అందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇంకా ఈరోజు ఈ కార్యక్రమంకి మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. కానీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు పెద్ద ఎత్తున ప్రొపగండా అంటే అడ్వర్టైజ్మెంట్ మనకు ఇవ్వాలి. ఇచ్చి ఈ కార్యక్రమంని మేము చేసే ఈ కార్యక్రమం మీరు మాకు అభివృద్ధికి తోడ్పడాలని మాకు డెవలప్మెంట్ అంటే ఇంకొకటి, ఈరోజు ఈ రేపు జరిగే ఈ కార్యక్రమంకి ఎంట్రీ ఫీ లేదండి, నో ఎంట్రీ ఫీ. మార్నింగ్ 8:30 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు ఈ కార్యక్రమం ఉంటుంది ఎవ్రీడే ఫార్మర్స్. అండ్ అలాగనే వివిధ కాలేజీల నుంచి వచ్చే స్టూడెంట్స్ను అండ్ స్కూల్ అండ్ కాలేజ్ స్టూడెంట్స్ను కూడా ఇన్వాల్వ్ చేయాలని ఒక ఉద్దేశం మాకు. అందుకనే 4 days పెట్టినాం. ఒక రోజు ప్రత్యేకించి ఈ సరౌండింగ్ the colleges, స్కూల్స్కు ఇక్కడ వచ్చి వాళ్ళకు ఏంటి అసలు అగ్రికల్చర్ అంటే ఏంటి, ఎట్లా దాన్ని మనము ప్రొపగండ అంటే డెవలప్ చేస్తున్నారు అనే దాని గురించి చెప్తున్నారు. మాకు సహాయ సహకారాలతోటి మంచి పబ్లిసిటీ ఇచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలని కోరుతున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.